తిమ్మాపురం గ్రామం నేను నాతో పాటు సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఉన్నామండి.
గట్టిగా మాట్లాడాలి.
ఈ గ్రామంలో ప్రస్తుతానికి ఈ రోజైతే SwastiNari సశక్తి పరివార్ అనే కార్యక్రమం జరుగుతుందండి. దాంట్లో భాగంగా క్యాన్సర్ సంబంధించి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా స్క్రీనింగ్ చేయబడుతుందండి. ఇక్కడ ఈ రోజు డెబ్బై మందికి పైగానే పరీక్షలు చేశారండి.
ఈరోజు ఎంతమంది పరీక్షలు చేశారు?
దాంతో పాటు మొత్తం అన్ని కూడా చెవి, ముక్కు, గొంతు, అలాగే ఏఎన్సీలు, గర్భిణీ స్త్రీలు చెకప్లు కూడా చేయడం జరిగిందండి. అందులో భాగంగా మొత్తం మందులు ఇవ్వడం కూడా మొత్తం అందరికి కూడా మందులు పంపిణీ చేయడం, ఉచితమైన మందులు పంపిణీ చేయడం జరిగిందండి.
మందులు మందులు
అదే విధంగా సిఎంసి నుంచి వచ్చి ఉన్నారండి, ఒక ప్రైవేట్ హాస్పిటల్ నుంచి వచ్చి ఉన్నారండి. దాంతోపాటు వారికి స్క్రీనింగ్ చేసి ఆపరేషన్ పడే వారికి ఉచితమైన ఆపరేషన్ కూడా జరిగించడానికి వారు చేస్తున్నారండి. వారు స్క్రీనింగ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మొత్తం అందరికి కూడా మందులు పంపిణీ చేయడం జరుగుతుందండి ఉచితంగా. ఈ అవకాశాన్ని కల్పించిన మీరందరూ కూడా నమస్కారం.
తీస్తా
మీకు
ఎవరిదన్నా నాకు రాగానే పెట్టారు.
నెయ్యి వేసావా?
వీళ్ళిద్దరిని కూడా తీసి ఒకసారి. తీసాను తీసాను. అలా నుంచోండి అమ్మా, అక్కడికి వెళ్ళిపోండి.
ఇచ్చారు నేమే లాస్ట్ వరకు ఉంటాయి చూడు. ఒరే ఈ ఫోన్ ఎవరికిరా ఇచ్చి, ఎవరి దగ్గర తీసుకున్న వాళ్ళకి ఇచ్చి.
ఉమ్.
అరే
ఉన్నాడండి ఇగో.
సెక్రటరీ గారితో మాట్లాడుతున్నాను.
ఫోన్ చేస్తే నేను ఉండగానే అదే ఉన్నాడు కదా చేస్తారు కదా, ఇప్పుడు రంపచోడవరం ఎక్కడ వెళ్తున్నారండి మాట్లాడి, ఇగో అక్కకి అక్క ఇరవై వచ్చింది అంటే అప్పుడు.
సరే పరగడుపుని ఈ మధ్యాహ్నం వేసుకో. ఇది కూడా మధ్యాహ్నం వేసుకో.
ఈ రోజుకో చెప్పలేదు, సాయంత్రం కానీ తెలియదండి.
బాగా
తీస్తారనుకున్నాను.
తిమ్మాపురం గ్రామం నేను, నాతో పాటు వైద్య సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఉన్నామండి.
గట్టిగా మాట్లాడారు.
ఈ గ్రామంలో ప్రస్తుతానికి ఈ రోజైతే SwastiNari సశక్తి పరివార్ అనే కార్యక్రమం జరుగుతుందండి. దాంట్లో భాగంగా క్యాన్సర్ సంబంధించి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా స్క్రీనింగ్ చేయబడుతుందండి ఇక్కడ.
ఈరోజు ఎంతమంది పరీక్షలు చేశారు?
ఈ రోజు డెబ్బై మందికి పైగానే పరీక్షలు చేశారండి. దాంతో పాటు మొత్తం అన్ని కూడా చెవి, ముక్కు, గొంతు, అలాగే ఏఎన్సీలు, గర్భిణీ స్త్రీల చెకప్లు కూడా చేయడం జరిగిందండి. అందులో భాగంగా మొత్తం మందులు ఇవ్వడం కూడా మొత్తం అందరికి కూడా మందులు పంపిణీ చేయడం, ఉచితమైన మందులు పంపిణీ చేయడం జరిగిందండి.
మందులు మందులు
అదే విధంగా సిఎంసి నుంచి వచ్చి ఉన్నారండి, ఒక ప్రైవేట్ హాస్పిటల్ నుంచి వచ్చి ఉన్నారండి. దాంతో పాటు వారికి స్క్రీనింగ్ చేసి ఆపరేషన్ పడే వారికి ఉచితమైన ఆపరేషన్ కూడా జరిగించడానికి వారు చేస్తున్నారండి. వారు స్క్రీనింగ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మొత్తం అందరికి కూడా మందులు పంపిణీ చేయడం జరుగుతుందండి ఉచితంగా. ఈ అవకాశాన్ని కల్పించిన మీరందరూ కూడా నమస్కారం.